Hello friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? నిన్నైతే నాకు చాలా ఇరిటేషన్ వచ్చిందండి, చిరాకు వచ్చిందనమాట. మొత్తం కూడా లాంగ్ ఫ్రాక్తోనే సరిపోయింది. పైగా వెనకాల హ్యాంగింగ్స్ అయితే ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, అయినా విసుగు రాకుండా అలాగే ఓపికతో కుట్టాను. సో మార్నింగ్ అయితే ఏం చేశానంటే రైస్ అయిపోయింది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. వర్షం అయితే పడతానే ఉందిలేండి నాన్ స్టాప్గా, నేను అసలు బయటకు వెళ్ళడానికి కుదరలేదు. బీరకాయ కర్రీ, ఇడ్లీ పిండి ఉంటే ఇంగో ఇలాగా అట్లేసి పెట్టాను. అయితే నిన్న నైట్ అనమాట, ఇంకా అందరివి కుట్టడమే సరిపోతుంది, నాది కుట్టుకుంటానికి కుదరట్లేదని చెప్పేసి చిరాకు వచ్చేసి నేనైతే ఇది ఓపెన్ చేసి టూ అండ్ హాఫ్ మీటర్స్, ఒకటి ఏమో టూ హండ్రెడ్ రూపీస్ ఒక మీటరు, అంటే టూ అండ్ హాఫ్ అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ పడింది. ఇది నేను ఏం చే ఏం కుట్టుకుందామా ఏం కుట్టుకుందామా అని ఆలోచించి ఆలోచించి లాస్ట్కి మనకి ప్రజెంట్ ట్రెండింగ్లో ఉంది కదా, ప్రజెంట్ ఏంటిలేండి ఫస్ట్ నుంచి ట్రెండింగ్లో ఉంది కదా ఆలియా కట్, అది డిజైన్ చేద్దాం అనుకున్నా. లైనింగ్ అవసరం లేదండి, చాలా దరసరిగా ఉంది. ఇది కాటన్ కాదు, రేయాన్ కాదు, రేయాన్ టైప్ అనుకుంటా నాకు తెలిసి. సో క్లాత్ పేరైతే తెలియదు కానీ సూపర్గా ఉందండి. సో నేను ఇది డిజైన్ చేసి మీకు చూపిస్తాను కదా, మీకు కూడా అలాగే కావాలంటే చెప్పండి, మీకు కొంచెం తక్కువ కుట్టి పంపిస్తాను. క్లాత్ మాత్రం నేనైతే ఏం మనీ వేసుకోవట్లేదండి. టూ హండ్రెడ్ రూపీస్ మా ఇంటి దగ్గర మమతా కలెక్షన్స్ ఉంటుంది, టూ హండ్రెడ్ రూపీస్ మీటరు. చాలా బాగుంది క్వాలిటీ, దళసరిగా ఉంది, మనకి అవసరం లేదు లైనింగ్. నేను లైనింగ్ అయితే వేయట్లేదు, డైలీ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. టూ అండ్ హాఫ్ అంటే ఫైవ్ హండ్రెడ్ అవుతుందండి. కుట్టినందుకు ఒక టూ ఫిఫ్టీ అలా తీసుకుంటాను. ఇలాగా కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. లైనింగ్ కాబట్టి, లైనింగ్ లేదు కాబట్టి ఇంకా తక్కువే తీసుకుంటాను. మీకు ఇష్టమైతే మీరు కుట్టించుకుంటాను పక్కా అంటేనే నేను తక్కువ తీసుకుంటానండి. టైంపాస్ కోసం మాత్రం నాకు మెసేజ్లు పెట్టకండి, నాకు నిజంగా చాలా చిరాకు వచ్చేస్తుంది అనమాట. అడిగేసి వెళ్ళిపోతున్నారు, అడిగేసి వెళ్ళిపోతున్నారు. రేట్ నచ్చక నేను అప్పటికి ఫస్ట్ నేను ఏమీ మాట్లాడకుండానే రేట్ చెప్పేస్తున్నాను, ఎందుకంటే నచ్చితే ఫర్దర్ అని. అన్నీ మాట్లాడిన తర్వాత ఇంకా మళ్ళీ కనిపించట్లేదు అనమాట, ఇంకంతే, నాకు చిరాకు వస్తుంది. సో నేనైతే ఫోర్ ఫోల్డింగ్ చేస్తానండి, పన్నా ఎక్కువ కాబట్టి. ఇది వచ్చేసి నాకు థర్టీ టూ థర్టీ సిక్స్ వరకు వాడుకోవచ్చు దీన్ని. పొడుగు వచ్చేసి పదమూడున్నర తీసుకున్నాను బాడీ పార్ట్. ఫుల్ షోల్డర్ వచ్చేసి నేనైతే ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. చంక డౌన్ కూడా ఆరు ఇంచులే తీసుకుంటున్నాను. ఫ్రీ సైజ్ అనమాట, ఫ్రీగా ఉండటానికి. ఇది వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ఏడున్నర, ఇక్కడ ఏడు ఇంచులు తీసుకుంటున్నాను నడుము. ఇక స్ట్రేట్గా మార్కింగ్ వేసేసి నేను నాది బ్లౌజులైనా సరే ఏదైనా సరే ఇలాగే ఫటాఫట్ కట్ చేసేసుకుంటాను అనమాట. పెద్ద కొలతలు వాడను, సెట్ అయిపోతాయి నా బాడీ అలాంటిది. సో నెక్ విడత వచ్చేసి రెండున్నర, డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు తీసుకుంటున్నాం ఫ్రంట్ది, ఎందుకంటే మనకి వీ షేప్ రావాలి కదా, ఇలా రావాలన్నమాట వీ షేప్ అనేది. ఓకేనా, ఇలా వస్తే సరిపోతుంది. వెనకాల నెక్ ఏమో రౌండ్ నెక్. అయితే మనం ఫోర్ ఫోల్డింగ్ చేసేసుకున్నాం కదా, ఒకేసారి కట్ చేయకూడదు అనమాట నెక్ అనేది. వేరేది ఏం కట్ చేసుకున్నా పర్లేదు కానీ నెక్ మాత్రం కట్ చేయకూడదు.
ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఏం చేస్తానంటే ఫస్ట్ బ్యాక్ నెక్ కట్ చేసేస్తాను. కొంచెం పైకే పెడతాను బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ పైకి పెట్టిన తర్వాత నేను ముందు వెనక కట్ చేసేస్తున్నాను చూడండి, ఎందుకంటే నాకు ఫ్రంట్ నెక్ డీప్ ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇదన్నీ కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు అర్థమవుతుంది. అందుకు నేను ఇలాంటివి నాయి నాయి ఎప్పుడు కూడా స్టిచ్చింగ్ ఛానల్లో తక్కువ పెట్టడం, నేను కుట్టుకునేదే తక్కువలేండి, బట్టల మీద అంతగా మరీ ఇంట్రెస్ట్ ఉండదు. ఈ మధ్యన షార్ట్లు చూస్తున్నాను అనమాట, అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచా స్క్రాచ్ ఫ్రమ్ అవుట్ఫిట్ ఏదో ఉంది కదా, భలే చేస్తున్నారండి. నాకు ఎంత ఇష్టం అలాంటివి అంటే, ఫస్ట్ నుంచి ఇష్టమే నాకు. కానీ ఈ మధ్యన యూట్యూబ్ వచ్చిన బాగా యూట్యూబ్లో రన్ అయినప్పటి నుంచి అవి బాగా కనిపిస్తున్నాయి. మన బట్టలు మనం కుట్టుకుని చూపించడం అనేది ఇష్టం అని చెప్తా ఉంటాను కదా ఫస్ట్ నుంచి, అదే అనమాట. దాని పేరే స్క్రాచ్ ఫ్రమ్ అవుట్ఫిట్ అనమాట. సో నాకు చాలా ఇష్టం అలాంటివి చేయాలంటే. కానీ దేనికైనా మన ఇష్టాన్ని అలాగా మన హ్యాపీనెస్ని షేర్ చేసుకునే అదృష్టం కూడా ఉండాలండి. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ కట్ చేశాను చూసారా. నడుము దగ్గర కూడా క్రాస్గా కట్ చేసుకోండి. అయితే ఇక్కడ నుంచి మూడున్నరకి మార్కింగ్ వేశాను నేను దానికోసం, ఆలియా కట్ కోసం ఇలా కట్ చేస్తున్నాను. ఇంకోండి, ఇలా కట్ చేయడానికి నడుము దగ్గర స్లోప్ అవసరం లేదనమాట. యాక్చువల్గా అయితే మామూలుగా మనం చెప్తా ఉంటాను కదా స్లోప్ ఇవ్వాలని చెప్పేసి, అవసరం లేదు. ఇప్పుడు హ్యాండ్ రెండున్నర అంటే మీకు మూడు మీటర్లు కావాలండి. నేను ఏదో అడ్జస్ట్ చేసుకుంటున్నాను కానీ చాలామంది అడ్జస్ట్ అవ్వరు కదా క్లాత్ అనేది. మూడు మూడు మీటర్లు ఉండాలన్నమాట, అంటే సిక్స్ హండ్రెడ్ అవుతుంది. సో ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. నేనైతే టూ అండ్ హాఫ్ మీటర్లో క్లోజ్ చేశాను, మాకు ఇంత సరిపోతుంది అనుకుంటే పర్లేదు. హైట్ ఎంత వస్తుందో చెప్తాను, కుట్టిన తర్వాత చూస్తాను మొత్తం అంతా హైట్ ఎంత వస్తుందో. ఫస్ట్ నేనైతే hand fourteen inches three by fourth వరకు పెడదాం అనుకున్నాను, కానీ మరి ఇక్కడ దాకా ఇప్పుడు నేను డ్రెస్ వేసుకున్నాను చూసారా, అంతవరకు అయితే చాలండి, మరి ఎక్కువ పొడుగున బాగోదు. కట్ చేయడం అయితే త్రీ బై ఫోర్త్ వరకు కట్ చేశాను, కానీ ఫోల్డ్ చేసేసి ఏదైనా ఎలాస్టిక్ వేస్తాను, లేదంటే ఇంకొక మోడల్ ఏదైనా పెడతాను, హ్యాండ్ మోడల్. పొడుగు పద్నాలుగు ఇంచులు తీసేసుకుంటున్నాను. పొడుగు వచ్చేసి పద్నాలుగు ఇంచులు, ఇక్కడ ఖర్చులు వదిలేసుకుని పద్నాలుగు ఇంచులు. ఇంకా మా పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చారనమాట. అప్పుడే అయిందండి లాంగ్ ఫ్రాకు. అయితే ఇంత చిరాకు వచ్చినా సరే బయట వాళ్ళే కుడుతున్నాను కానీ నాయి మాత్రం కుట్టుకోవట్లేదని కోపంతో కొంచెం చిరాకుతోటి స్టార్ట్ చేశారనమాట. చంకడౌను మూడు ఇంచులు, నాది ఆర్మ్ లూజు పాతక్కువ ఏడు ఇంచులు ఉంటుంది, కానీ ఇది టాప్ కదా అందుకు నేను ఏడు ఇంచులు తీసుకుంటున్నాను ఆర్మ్ లూజు. కింద వచ్చేసి ఐదు ఐదు ఇంచులు తీసుకుంటున్నాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా షేప్ ఇచ్చేసేయండి. మళ్ళీ లోతు కోసం ముప్పావు ఇంచు అంతే. ఇంకా నేను ఎక్కువ పెద్దగా కష్టపడిన అనమాట. నాకు ఇలాగే ఉండాలి అలాగే ఉండాలని ఏమీ లేదండి. ఫస్ట్ నుంచి నేను అంతే. చాలామంది కస్టమర్స్ని కుట్టిన తర్వాత నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, వామ్మో వీళ్ళకి బట్టలంటే ఆరో ప్రాణమేమో అనిపిస్తుంది. కొంతమంది, అందరూ కాదు, వందలో ఒకరు మాత్రమే ఇలా ఉండాలి అలా. నాకు అలా ఏమీ లేదండి, ఒంటి మీద బట్ట ఉంటే చాలన్నమాట ఆ టైపు.
టూ లేయర్స్ని ఇలాగ ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసేసుకుంటాం అంతే. కానీ బాగానే సెట్ అయిపోతాయి. అసలు పర్టికులర్గా నాకు ఇలా ఉండాలని అస్సలు ఉండదన్నమాట. కొన్ని కొన్ని విషయాల్లోనే కొంచెం అలా ఉంటాను. ఏదంటే హ్యాండ్స్ దగ్గర కొన్ని కొన్ని విషయాలు రెండు మూడు అవి రెండు మూడు కరెక్ట్గా ఇచ్చేసారంటే టైలర్స్ నాకు అసలు బాధే బాధే ఉండదండి. హ్యాండ్స్ వచ్చేసి ఐదు ఇంచులే తీసుకుంటానమాట. పొడుగు ఎక్కువ ఉంటే బాగోదు, లుక్ రాదనమాట. చంక డౌన్ కూడా కొంచెం మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, అలా తీయాలి. ఫ్రంట్ బ్లౌజుల విషయంలో అయితే ఫ్రంట్ పార్ట్ తక్కువ తీసేస్తారనమాట. అంటే బ్యాక్ పార్ట్తో సమానంగా తీసేస్తే చెస్ట్ అనేది లూజ్ అయిపోతుంది, అక్కడ ఒకటి చిరాకు వస్తుంది నాకు. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఇది ఆలియా కట్ కదా, మనం ఏం చేయాలంటే మూడున్నర ఇంచు వదిలేసి మిగతా సగంకి ఫోల్డ్ చేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. మూడున్నర ఇంచెస్ అనేది ఎందుకు ఎగస్ట్రా తీసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్లో మనకి డిజైన్ వస్తుంది కదా ఆలియా కట్ టైపు, అందుకనమాట. అర్థమైందా మీకు? ఇప్పుడు నాకు మిగిలిన క్లాత్లో మూడున్నర ఇంచులు అనేది ఎక్కువ తీసుకుంటున్నాను ఫ్రంట్ పార్ట్ కోసం. కింద బాటమ్ పార్ట్ క్లాత్ మూడున్నర ఎక్కువ తీసుకుని మిగతాది సగం కింద ఫోల్డ్ చేసేసుకుని బ్యాక్కి ఫ్రంట్కి తీసుకుంటున్నాను అనమాట. అలా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో అయిపోయిందండి అది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్ కోసం మనం ఏం చేయాలంటే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ మూడున్నర ఇంచులు వదిలేసుకుని మనం మూడున్నరే కదా క్రాస్గా కట్ చేసేసుకుంటాం. ఇక్కడ మూడున్నర, లాస్ట్లో మూడున్నర తీసుకోవాలన్నమాట. మనం స్టార్టింగ్లో మూడున్నర తీసుకున్నాం కదా బాడీ పార్ట్కి, ఇక్కడేమో ఎండింగ్లో మూడున్నర తీసుకోవాలి అంతే. క్రాస్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, పెద్దగా కష్టపడాక మొత్తం కూడా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేస్తే సరిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరమే లేదు. ఇది నేను సేల్కి పెడతానండి, ఎవరికైనా కావాలంటే తీసుకోండి, నేను మళ్ళీ కొనుక్కుంటా. చాలా బాగుందండి క్లాత్ అయితే మాత్రం, నాకు బాగా నచ్చింది. ఇప్పుడు ఇది కుట్టేద్దాం అనుకుంటున్నా. కస్టమర్వి ఫ్రాకులు కుట్టాలండి, లైనింగ్లు తెద్దామంటే నిన్నంత వర్షం పడతానే ఉంది. ఇంక ఇలా ఫ్రిల్స్ వస్తాయన్నమాట, ఇలా ఇలా ఫ్రిల్స్ వచ్చి ఈ పార్ట్ దగ్గర మనం బాడీ పార్ట్ పెట్టుకోవాలి. చూపిస్తాను ఇలాగా, ఇది ఆలియా కట్ కదా, ఇలాగా చూడండి, ఇలా పెట్టేసుకుంటే మనకి వచ్చేస్తుంది ఆలియా కట్ షేప్ అనేది. సో దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇంకా ఇలా రావాలి, చూసారా అలా ఉంటుంది. సో దీన్ని పక్కన పెట్టి ఈరోజు కుడతాను, నిన్న కట్ చేసి పెట్టుకున్నాను. హ్యాండ్స్ కూడా, ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్.
తర్వాత కింద పెట్టుకుని చూపిస్తాను మీకు కావాలంటే ఫ్రిల్స్ ఎలా వస్తాయి ఏంటో. నేను లేస్ వేద్దాం అనుకుంటున్నానండి, ఎందుకంటే ఇదంతా కూడా డిజైన్ ఉంది కదా, మనకి సరిగ్గా కనిపించదు అనమాట. నేను ఎక్కడ లైనింగ్ యూజ్ చేయలేదు, రెండున్నర మీటర్లతోటి. ఇంకో ఇలా ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఇక్కడ ఇక్కడ ఇట్లా. పిన్స్ పెట్టుకుందామంటే అన్ని పిన్స్ లేవు. నేను మామూలు మామూలుగా మీకు చూపిస్తున్నాను. నేను స్టిచ్ వేసుకునేటప్పుడు ఈజీగానే వేసేసుకుంటాను స్టిచ్. ఇంగో ఇలాగా. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ పెట్టి చూపిస్తాను మీకు. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇలా వస్తుంది అనమాట. ఓకేనా? సో దీనిపైన నేను లేస్ వేయాలనుకుంటున్నానండి. చూడండి, మీకు మూడు నాలుగు రకాల లేసులు చూపిస్తా. నాకైతే ఒక లేస్ సెలెక్ట్ చేశాను, అది బాగుంటుంది లేదో చెప్పండి, ఎందుకంటే మనం సేల్కి పెట్టాలి కదా, కొంచెం బాగా కనిపిస్తే బాగుంటుంది. ఇలా వస్తుందండి. ఇలా అలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి ఇలాగా. చూడండి ఎంత బాగా వచ్చేసింది కదా. కొంచెం ఇంకా క్రాస్గా కావాలంటే క్రాస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను లేస్ తీసుకొస్తాను. ఆ లేస్ అనేది మనం ఎలా ఏది పెట్టుకుంటే బాగుంటుందో చెప్పండి. నా దగ్గర ఏముందంటే రెడ్ ఉంది, మెరూన్ ఉంది, గ్రీన్ ఉంది, లైట్ ఆరెంజ్ ఉంది. మొత్తం ఇన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో అయితేని. గోల్డ్ కూడా వేసుకోవచ్చు. గోల్డ్ అయితే కామన్ అయిపోతుందేమో అనుకుంటా. రెడ్ అయినా మెరూన్, ఆరెంజ్ చాలా రకాలు ఉన్నాయి. నా దగ్గర కొన్ని లేసులు ఉన్నాయండి, ఆ లేసులతోటి డిజైన్ చేద్దాము ఎలా వస్తుందని. పొడుగు వచ్చేసి దగ్గర దగ్గర నాకు ఫార్టీ ప్లస్సే వచ్చినట్టుంది. ఇది మనం ఎక్కడ దాకా వాడుకోవచ్చు అంటే థర్టీ ఎయిట్ వరకు వాడుకోవచ్చు, ఇంకా ఫార్టీ వాడుకోలేము. అంటే large, X L, small, medium, large వరకు వాడుకోవచ్చు అనుకుంటా. ఇప్పుడు నా దగ్గర ఇది ఒక లేస్ ఉంది. ఇవన్నీ కూడా సదురుకోవాలి ఒకరోజు, అంతా గజిబిజి అయిపోయినాయి. ఈ లేస్ ఉంది, పెద్దగా అట్రాక్షన్ రావట్లేదండి పెట్టినా కూడా. గోల్డ్ కదా, అంత కామన్గా అనిపిస్తుంది అనమాట. మీరు చెప్పండి, నేనైతే ఒక సెలెక్ట్ చేసుకున్నాను, ఇది బాగుంటుందా? ఫస్ట్ వన్ ఇది. తర్వాత నాకు ఒకటి ఇది బాగా నచ్చిందనమాట, మరి ఓవర్గా లేదు.
చూడండి ఇలాగా. ఇదైతే నాకు బాగా నచ్చింది. అంటే నాకు రియల్గా చూస్తే బాగా షైనింగ్ అనిపిస్తుంది. తర్వాత వేరే కలర్స్ ఉన్నాయి కానీ అంతగా మ్యాచ్ అవ్వలేదు అనిపిస్తుంది. నాకైతే సెకండ్ వన్ బాగా నచ్చింది. ఇది చూడండి, ఇది కొంచెం లావ్ అనిపిస్తుంది కానీ కలర్ డిఫరెంట్ వచ్చిందనమాట. మన కలర్ లేదు డ్రెస్లో. డ్రెస్లో కలర్ ఉంటే బాగుంటుంది, లేకపోతే ఆడుగా అనిపిస్తుంది కదా. ఇది కూడా అంత ఇదిగా లేదు. నాకైతే అదే నచ్చిందండి. చూపిస్తాను చూడండి. ఇది మొత్తము డబలు సన్నగా ఉంది కదా, కొంచెం డబల్ వేస్తే పక్క పక్కనే వేసామనుకోండి బాగుంటుందేమో. ఇలాగా పక్క పక్కనే వేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకొక పక్కన ఇంకొక లేయర్ వేసామనుకోండి లావుగా కనిపిస్తుంది కదా. ఇంక పక్కన వేస్తే కొంచెం లావుగా కనిపించి బాగుంటుంది. చూడండి, ఇది బాగుంది అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం షైనింగ్ ఉంది, అదేవిధంగా మెరూన్ కలర్ వచ్చిందనమాట, డార్క్ మెరూన్ మెరూన్. సో ఇదంతా తీసేసి మడత పెట్టి పక్కన పెడతాను. ఊడిపోయింది. ఇవన్నీ గజిబిజి అయిపోయినాయండి. అసలు వాడట్లేదు ఈ మధ్యన ఎవరు లేసులు వాడట్లేదు కదా, ఆలియా కట్టడానికే వాడుతున్నారనమాట. Two hundred two hundred four hundred ఒక ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ అయింది క్లాత్కి అయితేని నాకు ఫైవ్ హండ్రెడ్. ఇంకా చూడాలి స్టిచ్చింగ్ బట్టి చెప్తాను మీకు. రీజనబుల్ కాస్ట్ ఉంటుందండి. క్లాతులతో కలిపి మీరు చూసుకోకూడదు అనమాట. క్లాతులు అన్నీ కలిపితే దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ అలా అవుతుంది. ఓన్లీ స్టిచ్చింగ్ అయితే నేను దీనికి త్రీ హండ్రెడ్ తీసుకుంటాను నార్మల్గా అయితేని. అంటే అది ఫోరు ఫోర్ ఫిఫ్టీ అయిందా, ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అయింది క్లాత్కి. ఇది ఒక three hundred, seven hundred. Lining వేయలేదు కాబట్టి దీన్ని పక్కన పెట్టేస్తా. దీంట్లో చుట్టేసుకుంటే పాడవకుండా ఉంటుంది. రేపు మళ్ళీ దీని మీద ఆర్డర్ వచ్చిందనుకోండి, ఇది వాడుకోవచ్చు అనమాట. అంటే మీడియం లార్జ్కి వాడచ్చండి. మీడియం లార్జ్ ఎక్సెల్ కూడా వస్తుంది అనుకుంటున్నా. చెస్ట్ అయితే థర్టీ ఎయిట్ వరకు వాడుకోవచ్చు.
ఇంకా ఫార్టీ అంటే నడవదు, అది ఇంకా పెద్ద సైజు. సో దీన్ని పక్కన పెట్టేసి నిన్న ఇది కొంచెం క్రాస్గా కట్ చేస్తానండి, కొద్దిగా లైట్గా, ఇంకా మంచి షేప్ వస్తుంది అనమాట. రాత్రి కట్ చేశాను ఇది, నాకు ఇంకా కొంచెం ఇలా వంపు తిరిగినట్టు అనిపించింది కదా, కొంచెం క్రాస్గా కట్ చేస్తాను. పీస్ పెట్టేసుకుని కూడా కట్ చేసుకోవచ్చు కానీ మనం పర్లేదు ఏమీ. ఇలా వచ్చింది కదా, కొంచెం క్రాస్గా కట్ చేస్తే బాగా వస్తుంది. ఇలా కొంచెం క్రాస్గా సేమ్ ఇలాగే మోడల్ కుట్టి పంపించమంటే కూడా పంపిస్తానండి. నేనైతే ఫ్యాబ్రిక్లో ఎలాంటి అమౌంట్ తీసుకోను, ఎందుకంటే మా ఇంటి దగ్గరే కాబట్టి షాపు, నేను పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదనమాట. నేను ఎప్పుడైనా లైనింగ్కి వెళ్తాను కదా, అప్పుడు తెచ్చేసుకుంటే సరిపోతుంది. అదే మనం ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం అనుకోండి ఇన్స్టాగ్రామ్ నుంచి, మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ అవి ఉంటాయి కదా, మీకు షిప్పింగ్ ఛార్జెస్ ఓన్లీ క్లా మనకి కుట్టి పంపినందుకే పడుతుంది తప్ప క్లాత్కి ఏం పడదు. పైగా నాకు కూడా ఏమి ఇబ్బంది అవ్వదు, ఇబ్బంది అయితేనే మనీ వేసుకుంటాను. నేను వెళ్తూనే ఉంటాను ఆ షాప్కి. అక్కడ ఇది బాగా నచ్చింది అనమాట, ఇది నచ్చి తీసుకున్నాను. సో మీకు కూడా ఇలాగ కుట్టి పంపాలంటే నాకు ఫస్ట్ ఫ్యాబ్రిక్ అమౌంట్ పే చేయాలండి, ఇన్స్టాగ్రామ్లో కోసం చెప్తాను. అయితే తర్వాత వచ్చేసి ఇంకోండి ఇవి లాంగ్ ఫ్రాక్లు అనమాట, మన కస్టమర్ ఆ తిరుపతి మేడం గారివి. నేను చెప్పాను కదా ఫస్ట్ కస్టమర్ మనకి తిరుపతి నుంచి ఆర్డర్ వచ్చిందని. సో మా మళ్ళీ వాళ్ళే ఇచ్చారనమాట. ఇది baby mother and daughter combination అనమాట. క్రేప్ లైనింగ్ కావాలి, లైన్ మళ్ళీ మామూలుగా కాటన్ లైనింగ్ కావాలి. బేబీకి కాటన్ లైనింగ్ వేస్తాను, మదర్కి ఏమో క్రేప్ లైనింగ్ వేస్తాను. మొత్తానికి క్రేప్ ఫోర్ మీటర్స్ కావాలి, లైనింగ్ టూ మీటర్స్ కావాలి, సిక్స్ మీటర్స్ దీనికి. దీనికి కూడా అంతే, మదర్ అండ్ డాటర్ ఈ రెండు ముందు పంపించేస్తే కొరియర్ చేస్తారంట వాళ్ళు. సో అంతలోపు ఇవి మొత్తం కూడా కంప్లీట్ చేసి పంపించేస్తాను. నిన్న వెళ్దామంటే లైనింగ్లకి ఇంకా వర్షం ఆగట్లేదనమాట. సరే అని చెప్పేసి ఇంకా మనకి లాంగ్ ఫ్రాక్ కూడా ఉంది కదా, అది అయిపోయి చూద్దాం అనిపించింది. సో వీటికైతే నేను లైనింగ్లు తెచ్చిపెట్టుకుంటానండి ఈరోజు లెవెన్ ఓ క్లాక్ వెళ్ళి. ఇది నేను వచ్చేసి ఏఆర్ అను ఫ్యాషన్ నుంచి తీసుకున్నానండి, చెప్పాను కదా అనుగారి దగ్గర నుంచి తీసుకున్నాను అనమాట. అయితే చాలా బల్క్లో తీసుకున్నాను, నాకు గుర్తులేదు ఎంతో, మీరు అడగండి. ఈ క్రేపు, క్రేప్ కాదు ఇది జార్జెట్, జార్జెట్ లాంగ్ ఫ్రాక్లకి కుమారిగా ఛానల్లో చూసాము, ఎంత అని అడిగితే వాళ్ళు చెప్తారు. నేనైతే ఇంత అంత అని అడగనండి, షిప్పింగ్తో కలిపి చెప్పేస్తారనమాట. నేను వేసేస్తాను, ఇంకా కస్టమర్కి బిల్లు పెట్టేటప్పుడు అడుగుతాను. సో మీకు కావాలంటే అడగండి. చాలామంది మొన్న బటర్ఫ్లై ఫ్యాబ్రిక్కి వన్ ఫార్టీ ఫైవ్ ఉందక్క బయట, మీరు టూ హండ్రెడ్ అలా చెప్తున్నారంటే క్వాలిటీస్ ఉంటాయండి, క్వాలిటీ లేకుండా ఏది ఉండదు. పైగా మనకి సూరత్ నుంచి హోల్సేల్ నుంచి వస్తాయన్నమాట, కాబట్టి అదేమి అంత తక్కువ ఏమి ఉండదు. అవి తక్కువ ఉన్నాయంటే అదేదో వేరే అయ్యి ఉంటుంది. మనది ప్యూర్ కాటన్ మంచి ఫ్యాబ్రిక్ అనమాట, శారీ కూడా వాడుకోవచ్చు దాన్ని. కావాలంటే మీరు తీసుకోండి, అనుగారి దగ్గర ఉంటుంది, తీసుకోండి.
మంచి ఫ్యాబ్రిక్స్ అవన్నీ కూడా క్వాలిటీ నాకు బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామంది ఏం చేస్తారంటే ఫ్రీగా ఇచ్చి చెప్తూ ఉంటారు, ఫ్రీగా ఇచ్చినందుకు చెప్తూ ఉంటారు కదా, మనం ఆ టైప్ కాదండి, నేను కొనే తీసుకున్నా. ఇంతకీ మీతో ఒకటి మంచి విషయం షేర్ చేసుకోవాలి. విచిత్ర సిల్క్ దొరికింది నాకు. నేను శారీ కొనడానికి కస్టమర్ వెళ్తుంటే నేను వెళ్ళాను అనమాట. చాలా రోజులైంది కదా బయటికి వెళ్ళని. సో అక్కడ ఇంకో విచిత్ర సిల్క్ ఒకసారి కుట్టాను చూసారా, మెరూన్ కలర్, అది నాకు బాగా నచ్చిందండి. అది కస్టమర్ది కదా, నా సైజు కుట్టమన్నారని చెప్పేసి కుట్టి వేసుకున్నాను కదా. నాకు అంతే ఆ రోజు నుంచి దాని మీద నాకు మనసుంది. తీసుకురమ్మని చెప్పాను అనమాట కస్టమర్కి. ఊర్లో నుంచి తెచ్చానక్క లేవన్నారు. ఇది మీటర్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి. మళ్ళీ నాకు కామెంట్ చేయకండి అక్క మా ఊర్లో థర్టీ రూపీసే ట్వంటీ రూపీస్ అని. నేను చెప్పేది మా ఊరు సంగతి. ఇది హైదరాబాద్ కాబట్టి కొంచెం దీనికి తగ్గట్టే కాస్ట్ అవన్నీ ఉంటాయి. సో సిక్స్టీ రూపీస్ అయితే తీసుకున్నారు పర్ మీటరు. నేనైతే ఫోర్ పీసెస్ వచ్చినాయి అనమాట. శారీ అయితే త్రీ సెవెంటీ అంట. మా ఊర్లో three twenty A three three hundred A two fifty అని మాత్రం చెప్పకండి, నేను చెప్పే చెప్తున్నాను. సో దీన్ని కుట్టి నేను కూడా మళ్ళీ సేల్కి పెడతాను, నచ్చిన వాళ్ళు తీసుకుంటారు, లేకపోతే నేనే ఉంచుకుంటాను. ఇది వచ్చేసి మా ఫ్రెండ్కి తీసుకోమని చెప్పింది అనమాట. తనకు కూడా వీడియో చూసి బాగా నచ్చిందంట. నాకు ఒక ఫ్యాబ్రిక్ తీసుకో అంటే తీసుకున్నాను. ఇది ఫోర్ మీటర్స్, నాది four and half. Half metre మళ్ళీ కట్ చేయను అని చెప్పారు. నేను ఫోర్ మీటర్స్ అయితే సరిపోతుందండి అంటే, లేదండి మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, ఫోర్ అండ్ హాఫ్ తీసుకుంటేనే ఇస్తానంటే ఇంక తీసుకున్నాను సర్లే అని చెప్పేసి. తర్వాత వచ్చేసి నిన్న ఫ్రాక్ కుట్టానని చెప్పాను కదా, చూపిస్తానండి. ఇదండి నేను కుట్టిన ఫ్రాకు. వైట్ కలర్ కాబట్టి అంత చూడడానికి అట్రాక్టివ్గా లేదు కానీ బాగుంది, పర్లేదు. నెక్కి హెమ్మింగ్ చేయాలి, చాలా పెద్దది, దీంతో సరిపోయింది నాకు నిన్నంతా కూడాని, దీంతోనే సరిపోయింది. వెనకాల హ్యాంగింగ్స్ చూడండి, భయపడకండి, నాకైతే భయం వేసింది ఇంత పెద్ద హ్యాంగింగ్స్. అరగంట పట్టిందండి కుట్టడానికి. ఒక చిన్న తలగల్లా కుట్టి లోపల మనం ఆ క్లాత్ అంతా పెట్టి ఇవన్నీ కుట్టేసరికి అరగంట. ఇది దీనికి టూ మీటర్స్ లేస్ పట్టింది. నా దగ్గర లేకపోతే షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను. ట్వంటీ రూపీస్ లేస్ పట్టింది. అది చూడడానికి అలా ఉంది కానీ ఇంతేనా అనిపిస్తుంది కానీ టూ మీటర్స్ లేస్ పట్టింది నాకు. సో ఫైనల్గా లుక్ వెనకాల ఓవర్ డీపు. నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ అండి, ఫ్రంట్ నెక్ ఇంక ఇక్కడ నేను లేస్ వేసాను చూడండి, కట్ చేసేసి లేస్ అంటే బార్డర్ అనమాట. బార్డరు కొంచెము పైకి లేచినట్టు వస్తుంది అనమాట, తేలిగ్గా ఉంది, బరువు లేదు. లైనింగ్ వేసి వేయాలనుకుంటా. వాళ్ళు వాళ్ళు మరి అంత అమౌంట్ కూడా ఇవ్వరండి, బొటిక్ లెవెల్లో ఫినిషింగ్ ఇచ్చిన అమౌంట్ ఇవ్వరనమాట. వెనకాల చూడండి, ఇది ముందర హ్యాంగింగ్స్ అవి. నేనైతే ఒక నైన్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వరకు అయితే అడుగుతానండి, ఎంత ఇస్తారని మీతో చెప్తాను. ఇంటి దగ్గర కదా, ఇదే ప్రాబ్లం అన్నమాట ఇంటి దగ్గర ఉన్న వాళ్ళతోటి. మీకు బొమ్మకు పెట్టి చూపిస్తాను. ఇదిగోండి, ఇవి హ్యాంగింగ్స్.
చూడండి, వీటికి అరగంట పట్టింది. దాని లేస్ ఏమో రెండు మీటర్ల లేస్ పట్టింది. కింద బార్డర్ కట్ చేసి కుట్టడానికి టైం పట్టిందనమాట. నాకు ఒక్క దుక్కున బాగా టెన్షన్గా ఉంది. ఒక చోట ఫ్రంట్ నెక్ బాగా రౌండ్ తీయమన్నారు, తీసానండి, బాగా సైజుకి తగ్గట్టు తీసాను. తీరా నేను పైపింగ్ వేసిన తర్వాత నాకు ఎందుకో తక్కువేమో అనిపిస్తుందా అనిపిస్తుంది, మళ్ళీ వెనక్కి వస్తుందేమో అనిపిస్తుంది, మళ్ళీ కట్ చేసి కుట్టమంటారేమో అని. ఫుల్ గేరా అండి. ఇంకా ఫ్రంట్ నెక్ ఇదే ఫ్రంట్ నెక్ అండి, ఇంకా బ్రాడ్గా కావాలన్నారనమాట. అది నాకు డౌటు. సో ఏమైనా బ్యాక్ వస్తే చెప్తాలేండి మీకు, బట్ బ్యాక్ వచ్చిందని. ఫైనల్గా అయితే లుక్ అయితే బాగానే ఉందండి. కింద లెగ్గిన్ వేసుకుంటారంట. నేనైతే థౌజండ్ చార్జ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా టైం పట్టేసింది నాకైతేని, మామూలు టైం కూడా కాదు, రోజంతా పట్టేసింది. ఈ హ్యాంగింగ్స్ అరగంట, బార్డర్ వేయడానికి ఇంకొక గంట, అవంతా కుట్టాలి కదా మొత్తం ఫుల్ గేరా. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.